అందరికీ నమస్తే అండి. వైసీపీ సోషల్ మీడియా ఏ పని చేసినా అది ఫేక్ అని చెప్పేసి అని ఇట్టే చెప్పేయచ్చు, టక్కని దొరికేస్తారు వాళ్ళు. ఎందుకంటున్నానంటే నిన్న సచివాలయం తాకట్టు అనే దాని మీద పెద్ద చర్చ జరిగింది. అయితే కొడాలి నాని యథావిధిగా ప్రెస్ మీట్ పెట్టి ఏ ఏ రాజ్యాంగంలో రాసుందో పెట్టకూడదు అని చెప్పేసి అని, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా ప్రభుత్వాలు నడుస్తాయా అని చెప్పేసి అని ఏదేదో మాట్లాడాడు. ఆ తర్వాత సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఒక ట్వీట్ వేసాడు. సచివాలయం తాకట్టు అనేది అవాస్తవం, ఖండించిన హెచ్డిఎఫ్సి యాజమాన్యం అని చెప్పేసి అని ఒక మెయిల్ స్క్రీన్ షాట్ ఒకటి పెట్టాడు అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. అది కూడా క్లారిటీ ఉండదు అనమాట, అది కూడా మసక మసకగా ఉంటుంది. ఆ పెట్టిన స్క్రీన్ షాట్ కూడా క్లారిటీగా పెట్టరు. ఒకవేళ క్లారిటీగా పెడితే ముందే దొరికేస్తామనేమో. ఇక్కడ చూడండి, ఇగో ఈ మెయిల్ ఈ కార్నర్లో మార్చు ఫోర్ అని ఉంటుంది. పైన ఈ లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూడండి మార్చి మూడు అని ఉంటుంది. ఇప్పుడు కనీసం డేట్లు కూడా డేట్లైనా ఎడిటింగ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఇగో పైన ఈ డేట్ ఉంది, ఇక్కడ ఈ డేట్ వేసుకోవాలా, లేదంటే ఈ మనకు నాలుగో తారీఖున కావాలి కాబట్టి పైన కూడా నాలుగో తారీఖు అని చెప్పి ఎడిట్ చేసుకుంటే అయిపోయేది. ఎంతకు మించిన దిక్కుమలతనం ఉండదురా మిమ్మల్ని. అందుకే పేటీఎం బ్యాచ్ అనేది ఊరికే దొరికేస్తారు. ఇది కూడా ఫేకే, వేసిన వేసిన మెయిల్ కూడా ఫేకే. ఈ అమీర్పేట ఎడిటింగ్లు మానేయండి రా చాలే. కానీ అప్పుడే లేదు లేదు వీళ్ళకి వీళ్ళకి స్పందించిందంటే అప్పుడు హెచ్డిఎఫ్సి యాజమాన్యం మాకు స్పందించింది, ఖండించేసింది. అప్పుడే రిప్లై వచ్చింది ఇదిగోండి అని చెప్పేసి అని స్క్రీన్ షాట్ తీసుకొచ్చి వేసేసాడు అంతే. అందులో వాస్తవం ఉండదు, తొక్క ఉండదు, అన్నీ అబద్ధాలే.